హలో అండి, hi, welcome to my channel Sravs beauty and home. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో నేను కూడా బాగున్నా. మీరు ఎలా ఉన్నారు అనేది తప్పకుండా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో చాలా డేస్ అయిపోయింది కదా ఇట్లా నేను మళ్ళీ వీడియో తీసి. సో ఒక్కొక్కసారి ఏంటి అంటే వీడియోస్ వీడియోస్ కొన్ని రోజులు తీయకుండా ఉందాం, మంచిగా ఇంట్లో బాగా టైం స్పెండ్ చేద్దాం, హౌస్ అంతా నీట్గా క్లీన్ చేసుకుందాం. సో చాలా చాలా వస్తాయండి మైండ్లోకి, ప్రతిరోజు చేసేదే కదా, ఈరోజు రెస్ట్ తీసుకుందాంలే, ఈరోజు పిల్లలతో ఎక్కువ టైం స్పెండ్ చేద్దాంలే అంటే వీడియోలు తీసి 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 నాకు కూడా ఎలా ఉంటుందంటే ఫుల్ టైర్డ్ అయిపోయినట్టు అనిపించేసిందండి నిజంగా. ఈ since one month one month కాదులేండి, ఒక twenty three days twenty three days online business start చేశాను కదా. Online business, next videos YouTube run చేయడం, పిల్లల్ని చూసుకోవడం, హౌస్ని మెయింటైన్ చేయడం, హౌస్ క్లీనింగ్ చేసుకోవడం, వంట చేసుకోవడం, బాబోయ్ ఒక సూపర్ ఉమెన్ లాగా అన్నీ చేసుకుంటా ఉన్నాను కదా. అంటే నాకు నేను అనుకుంటున్నానండి, సారీ సారీ, తనకి తానే డబ్బా కొట్టుకుంటుంది, తనకి తానే పొగుడుకుంటుంది అని మాత్రం అనుకోవద్దు. అంటే ఇవన్నీ నేను చేస్తున్నాను కాబట్టి నాకు నేను నిజంగా సూపర్ ఉమెన్నే అండి, కాదంటారా చెప్పండి? అన్నీ ఒకళ్ళు మెయింటైన్ చేయడం అంటే అది చాలా చాలా కష్టం అన్నమాట. మెయిన్లీ పిల్లల్ని చూసుకోవడం ఎంత కష్టం అంటే అది ఇంకా చూసుకున్న వాళ్ళకే తెలుస్తుందండి, మిగిలిన వాళ్ళకి ఏం తెలియదండి. అదొక హారిబుల్ మ్యాటర్ అనమాట. ఈ మధ్యలో నా గురించి నేను పట్టించుకోవడం మానేస్తాను నిజంగా. మన సెల్ఫ్ మన సెల్ఫ్ క్లీనింగ్ కూడా మనం మానేస్తామండి. ఫేస్ వాష్ చేసుకోవాలి, కాళ్ళు రుద్దుకోవాలి, మంచిగా రెండు పూట్ల స్నానం చేయాలి, ఇదంతా కూడా ఫర్గెట్ అండి. చేతులకి నెయిల్ పాలిష్ వేసుకోవాలి. చూసారా, ఈ రెండు గోళ్ళకు ఉంది, ఈ రెండు ఈ మూడు గోళ్ళకి నెయిల్ పాలిష్ లేదు, ఈ రెండింటికి లేదు, ఈ మూడింటికి ఏదో కొంచెం కొంచెం ఉంది. సో ఎలా ఉంటుందంటే మనం ఒక బిజీ బిజీ స్టైల్లో బిజీ లైఫ్ స్టైల్లో ఉన్నప్పుడు మన గురించి మనం కేర్ తీసుకోవడం మర్చిపోతామండి. నేను ఎక్కువగా కేరింగ్ పిల్లల మీద పెట్టేదాన్ని, బిజినెస్ మీద పెట్టేదాన్ని, అంతేగాని నా గురించి నేను కేర్ తీసుకోవడం చాలా చాలా తక్కువ అండి. అసలుకి చాలా రేర్గా, ఇంకా తినడం కూడా బాగా లేట్ అయిపోయేదన్నమాట నాకు. సో చాలామంది ఇలానే ఒక బిజీ స్కెడ్యూల్లో ఉంటారు, కానీ మన గురించి మనం కేర్ తీసుకోవాలి, మన గురించి మనం ఆలోచించుకోవాలి, మన గురించి మనం ఎంజాయ్ చేయాలి మన లైఫ్ని. అసలుకి మనం ఇలా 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 ఉండాలి అని మన గురించి మనం ఒక ప్లాన్ చేసుకోవాలి, ఇలా ఇలా షాపింగ్ చేయాలి, ఇలాంటి బట్టలు వేసుకోవాలి. సో ఇలా మన గురించి మనం కూడా కొన్ని డేస్ సెలవు తీసుకొని ఆలోచించుకొని ఎంజాయ్ చేయాలి. కానీ ఇలా ఎంజాయ్మెంట్ లైఫ్ లాంగ్ చెయ్యాలి అంటే చే చేయలేమండి, బోర్ కొట్టేస్తుంది కూడా మనకి. సో అలా కాదు, వర్క్ చేయాల్సిన టైంలో వర్క్ చేయాలి, ఎంజాయ్ చేయాల్సిన టైంలో ఎంజాయ్ చేయాలండి. సో నేను ఈ ట్వంటీ డేస్లో నేర్చుకున్న ఒక గుణపాఠం అయితే చెప్తున్నాను మీతో. అది ఇప్పుడు మెయిన్లీ ఒక వీడియో, మీకు ఈ వీడియో షేర్ చేయడానికి ఒక రీజన్ అయితే ఉందండి.
ఆహ్, ఎప్పుడన్నా నాకు ఈ ఇరవై మూడు డేస్ <smacks lips> busy బిజీగా ఉన్నానండి. Full busy. ఏంటే వేరే దాని గురించి ఆలోచించేంత టైం గూడా లేదనమాట నాకు. నైట్ అయితే చాలు నిద్ర అంటే ఫుల్ టైర్డ్ అయిపోయి పొద్దున్నుంచి ప్యాకింగ్స్ చేసుకొని, అడ్రస్‌లు రాసుకొని, అడిగిన వాళ్ళకి రిప్లై ఇచ్చి, సో, నాకొచ్చిన లాభం కంటే నాకు నేను చేసిన పని చాలా చాలా ఎక్కువండి ఈ బిజినెస్‌లో మాత్రం. నిజంగా చెప్తున్నాను. నాకొచ్చిన లాభం చాలా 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 తక్కువండి. చాలామంది అడుగుతున్నారు, మీకెంత లాభం వచ్చింది? ఏంటి? ఈ క్వెషన్స్ అన్నీ నన్ను అడుగుతున్నారనమాట. సో, నేను చెప్తాను. నేనొక ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నదైతే నేను దీనికి కాదు. నేను ఒక వీడియోలో మన వ్లాగ్‌లో షేర్ చేస్తాను. వీలైతే రేపటి వీడియోలో షేర్ చేస్తాను గానీ, ఇప్పుడు నేను ఈ వీడియో చేస్తుంది మాత్రం ఒక కారణం ఉందనమాట. సో, అందుకే ఈ వీడియో చేస్తున్నాను. ఇప్పుడు నాకు గుర్తొచ్చింది. నేను ఎప్పుడన్నా ఒక వీడియో చేయాలి అంటే నాకు ఏదైనా ఒక టాపిక్ మైండ్‌కి తడితే అప్పటికప్పుడు చేసి వదిలేస్తానండి. లైవ్‌లో పెట్టేస్తా అనమాట. ఈ టైము, ఆ టైము అని నేను ఆలోచించను. నా లైఫ్‌లో జరిగే విషయాలు కూడా నేను ఆహ్, నాకు అప్పటికప్పుడు చెయ్యాలనిపిస్తే చేసేస్తా అనమాట. నేను ఆలోచించేదాన్ని కాదు. బిఫోర్ నేను చేసిన చాలా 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 మిస్టేక్స్ అయితే ఇవే అండి. నా నాకప్పుడు ఏది చేయాలనిపిస్తే అది చేసేదాన్ననమాట. ఆలోచించేదాన్ని కాదు. కానీ నేను తెలుసుకున్న కొ- ఒక నిజం ఏంటి అంటే, మనం ఏదన్నా ఒకటి చెయ్యాలి అంటే హండ్రెడ్ టైమ్స్ ఆలోచించాలని నేను బాగా తెలుసుకున్నానండి. నా జీవితంలో జరిగిన కొన్ని సంఘటనల వల్ల నేను చాలా బాగా తెలుసుకున్నాను. మనకెప్పుడు ఏదనిపిస్తే అది చేసేయాలి. ఎప్పటికి ఏదనిపిస్తే అది చేసేయాలి. అది చిన్న చిన్న విషయాలైతే పర్లేదండి. పెద్ద పెద్ద విషయాలుంటాయి చూసారా? సో, అవి ఎప్పుడు మనకి ఏదనిపిస్తే అది చెయ్యకూడదు. ఒక నలుగురిని, ఒక పది మందిని వాళ్ళ పది మందికి ఎక్స్‌ప్లెయిన్ చేసి, మీ బాధ అని చెప్పకుండా ఎవరితో పక్కనోళ్ళ బాధ, మీ ఫ్రెండ్ బాధ అని చెప్పి వాళ్ళ దగ్గర కొన్ని సలహాలు తీసుకోవాలి. ఇది నా సొంత ఎక్స్‌పీరియన్స్ ప్రకారం నేను మీతో షేర్ చేస్తున్నానండి. మీకు ఏదన్నా ఒక బాధ వచ్చిందనుకోండి, వెంట వెంటనే నిర్ణయాలు తీసుకోకుండా పది మందికి ఎక్స్‌ప్లెయిన్ చేయండి. ముందు మీ అమ్మకి ఎక్స్‌ప్లెయిన్ చేయండి, మీ పేరెంట్స్‌కి ఎక్స్‌ప్లెయిన్ చేయండి, మీ ఫ్రెండ్స్‌కి ఎక్స్‌ప్లెయిన్ చేయండి. ఇంకా బయట ఎవరికైనా <smacks lips> మీ నైబర్స్ అట్లా వాళ్ళకి ఎక్స్‌ప్లెయిన్ చేయండి. ఎక్స్‌ప్లెయిన్ చేసి వాళ్ళు ఏమంటారో ఒకసారి వినండి. సో, ఎందుకంటే చాలామంది తేల్చుకోలేరనమాట. <smacks lips> ఎలా ఇది ఇది కావాలా? ఇది కావాలా? ఇ- ఇలా చేయాలా? అలా చేయాలా? అని తేల్చుకోలేరండి. సో, అలా తేల్చుకోలేనప్పుడు ఎక్స్‌ప్లెయిన్ చేయడం చాలా బెస్ట్. నా ఒపీనియన్ ప్రకారం అయితే ఎక్స్‌ప్లెయిన్ చేసి మీరు ముందుకు వెళ్ళడం బెటర్ అని నా ఒపీనియన్ అండి. సో, నేనైతే అది బిలీవ్ చేస్తాను. బాగా ఎక్కువ బిలీవ్ చేస్తాను. ఇంకా మీరు ఏదైనా ఒక పెద్ద నిర్ణయం తీసుకోవాలన్నా, <smacks lips> దేంట్లో అన్నా మీరు పెట్టుబడి పెట్టాలన్నా ఒకటికి వంద సార్లు ఆలోచించండి. ఏదైనా మీ ఫ్యామిలీకి సంబంధించిన విషయం గానీ, మీ లైఫ్‌కి సంబంధించిన విషయం గానీ టైం తీసుకోండి. టైం చాలా చాలా ఇంపార్టెంట్ అండి. హడావుడిగా ఏది చేయకండి. నెక్స్ట్ చాలామంది గోల్డ్ కొనుక్కోవడానికి వెళ్తారు. హడావుడి పడకండి గోల్డ్ విషయాల్లో గూడా. ఎంతో ఆలోచించండి. ఇది కొనాలి, ఇది కొనాలి. మీ మైండ్‌లో ఒక కాన్ఫిడెంట్ అనేది మీరు పెట్టుకోండి. ఆ! నేను ఇది కొనాలి.
నేను ఇది కొంటే నాకు బావుంటది <smacks lips> అనేది ఒకటి పెట్టుకోండి. ముందుగానే సెర్చ్ చేయండి. ముందుగానే యూట్యూబ్‌లో వెతకండి. గూగుల్‌లో సెర్చ్ చేసుకోండి. గోల్డ్ రేట్ ఎంతుందో చూసుకోండి. మీరు కొనే గోల్డ్‌కి ఎంత మీ మీ బడ్జెట్ ఎంతో చూసుకోండి. సో, ఇలా ముందు జాగ్రత్త ఉండడం వల్ల మీరు కొన్ని కొన్ని బెనిఫిట్స్ అనేవి పొందగలరనమాట. అలానే ఒకళ్ళని బిలీవ్ చేస్తున్నారు అంటే ప్రతిరోజు కూడాను మీరు నోట్ చేసుకోవాల్సుంటుందండి. మీ అంటే బిజినెస్ రన్ చేస్తున్నారనుకోండి, మీకు పార్ట్నర్స్ ఉన్నారనుకోండి, ప్రతి విషయంలో మీరు అది <smacks lips> ఆహ్, ప్రతీదీ నోట్ ఆహ్, ఒక నోట్ రూపంలో రాసుకోవాల్సుంటుందనమాట. సో, ఏదైనా ఒక విషయం ఒక విషయంలో ముందడుగు వెయ్యాలి అంటే ఖచ్చితంగా వంద సార్లు ఆలోచించండి. వంద సార్లు ఆలోచిస్తే మీకొక ఉపాయం దొరుకుతుంది. మీకొక సొల్యూషన్ దొరుకుతుంది. ఎకాఎకిగా దూకకండి. దూకారు అంటే మీ లైఫ్ సర్వనాశనం అయిపోతుందండి. దయచేసి నేను చెప్తున్నాననమాట. చెప్పేది <smacks lips> ఆహ్, ఆలకిస్తే చాలా మంచిదండి. ఎందుకంటే <smacks lips> మన మనం మన లైఫ్‌లో కొన్ని సంఘటనలు జరుగుతాయి గదా! సో, ఆ కొన్ని సంఘటనలు జరగడం వల్ల మనకి కొంచెం ఎక్స్‌పీరియన్స్ వచ్చేస్తుంది. ఆటోమేటిక్‌గా ఎక్స్‌పీరియన్స్ వచ్చేస్తుందండి. సో, అలా మీరు కొంత కొంత ఆలోచించి టైం తీసుకొని ఏదైనా ఒక నిర్ణయం తీసుకుంటే ఖచ్చితంగా మీరు హ్యాపీగా ఉంటారండి. మీ లైఫ్‌ని హ్యాపీగా లీడ్ చేస్తారనమాట. ఏకాఏకిగా దూకేశారనుకోండి, ఫ్యూచర్ మీ లైఫ్ లాంగ్ మీరు బాధపడాల్సొస్తుంది. సో, అందుకు నేను చెప్పేదేంటి అంటే కొంచెం కొన్ని డేస్ టైం తీసుకొని ఆలోచించి ముందుకు వెళ్ళండి. ఏ విషయమైనా కానీ ప- మీరు ఎకాఎకిగా దూకొద్దు. వెంట వెంటనే నిర్ణయాలు తీసుకోకండి. ఏదనిపిస్తే అది చెయ్యాలి. చిన్న చిన్న విషయాలు చి- సిల్లీ సిల్లీ మేడర్స్- మ్యాటర్స్ అయితే నో ప్రాబ్లమ్ అండి. చాలామంది పెద్ద పెద్ద విషయాలుంటాయి. ఆ పెద్ద పెద్ద విషయాలు సిల్లీ సిల్లీగా మీరు తీసుకోకండి దయచేసి. వంద సార్లు ఆలోచించి తీసుకోండి. ఆహ్, హ్మ్, ఇంకా చాలామంది మనసులో ఒకటి మిగులుతా ఉంటుంది. <smacks lips> ఒక బాధ అంటే వాళ్ళు ఒకటి చేయాలనుకుంటారు. ఇంకొకటి చే- ఇంకొకటి చేస్తా ఉంటారనమాట. కానీ అలా ఎప్పుడు చేయకండి. మీకు ఏ విషయం హ్యాపీ అనిపిస్తుందో ఆ విషయం మాత్రమే చేయండి. ఎన్ని అడ్డంకులొచ్చినా, ఎన్ని అవరోధాలొచ్చినా మీకు ఏ విషయం ఆ! మేము ఇది చేస్తే హ్యాపీగుంటాము అంటే అదే చెయ్యండి. కొంచెం టైం తీసుకొని అదే చెయ్యండి. ఎవరొద్దన్నారు చెప్పండి? ఎందుకంటే మీరు ఒకటి ఒకటనుకోని ఇంకోటి చేస్తున్నారనుకోండి <smacks lips> మీ లైఫ్ నిజంగా హ్యాపీ ఉండదండి. ఇది కూడా నాకు ఎక్స్‌పీరియన్స్ అనమాట. మీ లైఫ్ నిజంగా హ్యాపీగా ఉండదు. ప్రశాంతంగా మీ లైఫ్‌ని మీరు లీడ్ చేయాలి అనుకుంటే మీకు నచ్చింది చెయ్యాలి. మీకు నచ్చింది చేస్తేనే మీరు <smacks lips> మీ లైఫ్ మొత్తం హ్యాపీగుంటారండి. మీరు నచ్చంది చేస్తా కాంప్రమైజెస్ అవుతా ఉన్నారనుకోండి, మీ లైఫ్ మొత్తం మీరు హ్యాపీ ఉండరు. మీ లైఫ్ మొత్తం మీరు కాంప్రమైజ్ అవుతానే ఉండాలి. వన్స్ కాంప్రమైజ్ అవ్- చిన్న చిన్న కాంప్రమైజెస్ అయితే నో ప్రాబ్లమ్ అండి. మరీ పెద్ద పెద్ద కాంప్రమైజెస్ లైఫ్ లాంగ్ ఇలానే ఉండాలి అంటే, ఇలానే ఉండాలి అంటే ఇంకా మిమ్మల్ని మీరు చంపుకొని బ్రతికినట్టే అని నా ఒపీనియన్ అండి. సో, ఇది నేను బల్లగుద్ది మరీ చెప్పగలననమాట. లైఫ్ లాంగ్ అంటే మీ కోరికలు, మీ ఆనందాలు ఇవన్నీ చంపుకొని బ్రతకాలి అంటే మీరు ఖచ్చితంగా మీరు ఇంకేం చేయలేరు. మీ లైఫ్ అంతటితో క్లోజ్ అయిపోయినట్లే అండి. నేనైతే అదే చెప్తాననమాట. మీకు నచ్చింది చేయడానికి ట్రై చేయండి. నచ్చంది చెయ్యొద్దు. ఎవరు ఎన్ని కోట్లు డబ్బులిస్తా అన్నా గానీ మీరు చేయకండి. ఓకేనా? సో మీ మీకు నచ్చిన రూట్‌లో ఫాలో అయిపోండి. నచ్చినట్లు వెళ్ళడానికి ట్రై చేయండి. నచ్చిన జాబ్ చేయండి. నచ్చిన బిజినెస్ చెయ్యండి. నచ్చిన వాళ్ళతో ఉండండి. అంతే. నేను చెప్పాలనుకున్నదైతే ఇదండి. I hope మీకు అర్థమైందనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. Bye bye. Take care. Good night.